శ్రీ గురు దత్తాత్రేయ ఆలయము మాహూర్ మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లాలో ఉంది. శ్రీ గురు దత్తాత్రేయ చరిత్రలో మాహూర్ గురించి, మాహూర్ యొక్క ప్రాముఖ్యత గురించి విపులంగా చెప్పారు. దత్త పారాయణం చేసేటువంటి భక్తులకు ఈ క్షేత్ర మహిమ గురించి ఎక్కువగా తెలుస్తుంది. వారి కోసం మాహూర్ శ్రీ దత్తాత్రేయ ఆలయ విశేషాలను తెలుసుకుందాం. దత్తాత్రేయుడు త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కలిసి అవతరించిన దత్తాత్రేయుడు మాహూర్ ఘాట్లో నిద్రించేవాడని ప్రసిద్ధి. ఆత్రి అనసూయల కుమారుడు దత్తాత్రేయుడు అంటే దత్త అంటే దత్తత వెళ్ళడం, ఆత్రేయ అంటే ఆత్రి మహర్షి, దత్తాత్రేయ అంటే ఆత్రి అనసూయ మాతలకు దత్తపుత్రుడు. త్రిమూర్తులు ఈ దంపతులకు పుత్రుడి రూపంలో తమని తాము సమర్పించుకున్నారు కాబట్టి దత్తాత్రేయుడయ్యాడు. అనసూయ మాత పాతివ్రత్యానికి మెచ్చి త్రిమూర్తులు ఇచ్చిన కోరిక ప్రకారము త్రిమూర్తులు వారికి దుర్వాసుడు, చంద్రుడు, దత్తాత్రేయుడు అనే ముగ్గురు పుత్రులుగా జన్మిస్తారు. దత్తాత్రేయుడు అంటే విష్ణుమూర్తి అవతారంగా భావిస్తారు. కొంతకాలం ముగ్గురు ఆత్రి దంపతుల వద్ద పెరిగిన అనంతరము బ్రహ్మ అవతారమైన చంద్రుడు, శివుని అవతారమైన దుర్వాసుడు తమ అంశాలను దత్తునిలో లీనం చేసి దుర్వాసుడు తపస్సునకు, చంద్రుడు తన స్థానానికి వెల్లడినప్పుడు దత్తాత్రేయుడు ఆ ముగ్గురి అంశాలతో దత్తాత్రేయుడుగా భాసిల్లారు. శ్రీ గురు దత్తాత్రేయుడు కాశీలోని గంగలో స్నానం చేసి కొల్హాపూర్లో భిక్ష స్వీకరించి మాహూర్లో నిద్రించేవాడట. ఇప్పటికీ దత్తుడు ప్రతిరోజు కూడా ఇక్కడికి వచ్చి నిద్ర చేస్తాడని భక్తుల యొక్క విశ్వాసము. మాతృతీర్థంలో స్నానం చేస్తే సకల పాపాలు పోతాయని భక్తుల యొక్క నమ్మకము. కొంతమంది దత్తాత్రేయుడు కొల్హాపూర్లో భిక్ష తీసుకొని పంచలేశ్వర్లో భోజనం చేసేవాడని, మాహూర్లో విశ్రాంతి తీసుకునేవాడని కూడా అంటారు. ఈ పంచలేశ్వర్ పర్లి వైద్యనాథ్ జ్యోతిర్లింగాల దగ్గరగా ఉంది. ఔరంగాబాద్కి వెళ్లే దారిలో శనేశ్వర్ ఆలయానికి దగ్గరలో ఉంది ఈ పంచలేశ్వర్ ఆలయం. ఇక్కడ ఉన్న మాతృతీర్థం, సర్వతీర్థం ఒకటేనని కొందరు అంటారు. దత్తాత్రేయుడు ఈ తీర్థాన్ని సృష్టించాడని, పరశురాముడు తన తల్లిదండ్రులైన జమదగ్ని రేణుకల కర్మకాండలు ఇక్కడ నిర్వహించాడని పురాణాలు చెబుతున్నాయి. మాహూర్ మాతృపట్టణము మయూర క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. మాహూర్ పర్వత శ్రేణులలో మూడు కొండలపై మూడు ఆలయాలు ఉన్నాయి. రేణుకాదేవి ఆలయము ఒక కొండ మీద, దత్తాత్రేయుని ఆలయము ఒక కొండ మీద, ఆత్రి అనసూయల మాతల ఆలయము ఒక కొండ మీద ఉన్నాయి. ప్రైవేటు వాహనాలు దత్తాత్రేయుని ఆలయం వరకు వెళ్ళవచ్చు. రేణుకాదేవి ఆలయానికి, అనసూయ మాత ఆలయానికి మాత్రము కొండ ఎక్కాల్సిందే.
మాహూర్లో పెన్ గంగా నది ప్రవహిస్తూ ఉంటుంది. మాహూర్లో చూడవలసినటువంటి రేణుకాదేవి ఆలయము అత్యంత ప్రసిద్ధి చెందింది. పరశురామ ఆలయము, మాహూర్ కోట, మ్యూజియము, మాహూర్ తీర్థం కూడా ముఖ్యమైనవి. మాహూర్ పట్టణానికి పంతొమ్మిది కిలోమీటర్ల దగ్గరలో శక్తిపీఠంగా చెప్పబడే ఏకవీరాదేవి కూడా ఉంది. ఇక్కడ సతీదేవి కుడి భుజం పడినట్లుగా అక్కడి స్థల పురాణం చెబుతోంది. ఎక్కువగా భక్తులు రేణుకాదేవి ఆలయానికి వస్తూ ఉంటారు. మాహూర్ కోట చాలా పెద్దది. రేణుకామాత ఆలయానికి ఎదురుగా ఉన్న కొండ మీద పదహైదవ శతాబ్దంలో నిర్మించారు. మహారాష్ట్ర ప్రభుత్వము నాందేడు, కిన్వత్, యావత్మల్ నుంచి మాహూర్కి బస్సులను నడుపుతోంది. నాందేడ్ వరకు రైలు మార్గం కూడా ఉంటుంది. అక్కడి నుంచి రోడ్డు మార్గం ద్వారానే మాహూర్లోని ఆలయాలు చేరుకోవాలి. ఆలయానికి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న మాహూర్ పట్టణంలో వసతి సదుపాయాలు ఉంటాయి. మాహూర్ దత్తాత్రేయ ఆలయంలో దత్త పూర్ణిమ నాడు విశేషమైనటువంటి పూజలను నిర్వహిస్తారు. మహాప్రసాదం అందరికీ పంచుతారు. దట్టమైన అడవులలో కొండ మీద నెలకొన్న ఈ ఆలయ దర్శనానికి భక్తులు ఎక్కువగానే వస్తూ ఉంటారు. మహారాష్ట్ర నుంచి, ఆంధ్ర నుంచి భక్తులు ఎక్కువగా వస్తూ ఉంటారు. దత్తాత్రేయ భక్తులు తప్పనిసరిగా దర్శించవలసినటువంటి క్షేత్రము దత్తాత్రేయ క్షేత్రము ఇది. ఈ విధంగా దత్త క్షేత్రములలో అత్యంత విశిష్టతను కలిగి ఉన్నటువంటి మాహూర్ దత్తక్షేత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా దర్శించండి. దత్తాత్రేయ స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రులవండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.